అంటే ఒక అవరోధాలు వస్తున్నాయి. దాన్ని త్వరితగతిన మన కమిషనర్ గారు, ఇంజనీరింగ్ సెక్షన్, ఎస్పీ గారి ద్వారా, ఈ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి
సహస్రకోటీధారిణి. సంపూర్ణమయన్నద్భావం శ్రీమా సర్వారిష్ట శాంతిరస్తు పుష్టిరస్తు పుష్టిరస్తు ఆయుషమస్తు సకల సర్వస్వమస్తు ధనధాన్యాయ నమః పుణ్యాయ నమః పుణ్యాయ నమః దుఃఖాయ నమః దూతాయ నమః ప్రథమాయ నమః సింగరసిమతస్కరాణాం పతే నమో నమః. వంచదే పరివంచ యాదవేదమోజయం చ పునః వరదా భవంతు సుముఖా భవంతు సుప్రసన్న భవంతు హవం జనార్దనం గురువాద్రవ్యాయ సర్వ్యానరుద్రముల్యహం రుద్రశివాసమోనావృతాశిహం సర్వాం యాద్వన్యః వసవ్యవసస్పతిః నీలగ్రీవవిలేతహవం నమో సోమాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః శంభవే నమో భవే నమో నమః శ్రీమః దివ్యం సంపూర్ణమయన్న ఆశావిరుద్ధిరస్తు మమయన్నత్తహవం దినజనాభివృద్ధిరస్తు పతే నమో నమః. అనికేశాయ భవేత్ దృష్టానాం పతే నమో నమః. భవస్య హితాం జగతాం పతే నమో నమః. రుద్రవిదదాగ్నిక్షేత్రాణాం పతే నమో నమః. నమః శుద్ధాయం పదేనాం పతే నమో నమః. మమయం నత్భావం శ్రీమః శ్రీవియ సంపూర్ణాయురారోగ్య సర్వారిష్ట శాంతిరస్తు హవం శ్రీమహవం వరదో భవంతు సుముఖో భవంతు సుప్రసన్నో భవంతు హవం వరదో భవంతు మమయం నత్భావం శ్రీమః సదా శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
2024-25 సంవత్సరంలోనే ఈ యొక్క సిగ్నల్స్లో ట్రాఫిక్ కంట్రోలింగ్ లైట్స్ పెట్టాలని నిర్ణయం జరిగింది. దానికోసమని 1 కోటి 13 లక్షల ఎస్టిమేటెడ్ వాల్యూతో దాదాపు 6 సర్కిల్స్లో రేపు కడపలో ఎన్నో రోజులుగా పెండింగ్ ఉన్న ఈ సిగ్నల్స్ని పెట్టడం.
గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతిహివం దైవేషు స్థిరస్తు నహవం స్వస్తిరమానుషేభ్యः వోత్సంజికాదవేశం సన్నో అస్తు ద్విపదిహివం చంచతుష్పదిః ఓం శాంతి శాంతి శాంతిహివం సహస్రశీరుషా పురుషహవం సహస్రాక్ష స ప్రపాదువం శుభవింశతోర్థం అత్యధిష్ఠితశాంగులహవం పురుషైవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం వృతాంకృతత్వస్యేశానహవం యదన్యేనాదరవతిహివం ఏతావానస్య మహిమాన్ అతోऽధ్యాయాదుచపౌరుషः.
ఏదైతే శంకుస్థాపన ఉందో దీన్ని ముందుకు తీసుకురావడం కోసం కృషి చేసినటువంటి కార్పొరేషన్ సిబ్బంది అందరికీ, ఇంజనీర్లకు, అదేవిధంగా ఇక్కడికి గౌరవ అతిథులుగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
పోలీస్ వారు కావచ్చు, అదేవిధంగా పీపుల్ కావచ్చు, పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి విష్ అది. దాన్ని ఎమ్మెల్యే గారు చాలా పాజిటివ్ గా తీసుకొని దాన్ని తప్పకుండా మనం తీసుకురావాలని కూడా చాలాసార్లు దాని గురించి చెప్పడం జరిగి ఉంది ఇప్పటికే. సో దాని పరిగణలో కూడా తీసుకుంటూ, అవసరాన్ని పరిగణలో తీసుకొని ఈ 1,13,00,000తోటి ఈ ఆరు జంక్షన్లలో మనము ట్రాఫిక్ సిగ్నల్స్ ఇప్పుడు దానికి శంకుస్థాపన చేశాము. ఇవి త్వరితగతిన, అంటే 1 month, maximum 1.5 month లో ఆరు జంక్షన్లలోనూ మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వస్తే ట్రాఫిక్ సమస్యలు కొద్దిపాటిగా మనకు తగ్గుతాయి.